Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో గ్యాస్ స్టవ్ బర్నర్ని చాలా క్లీన్గా మనము ఎలా కొత్త వాటిలో క్లీన్ చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరి వరకు చూడండి. చూడండి, మన ప్రతి ఇంట్లో టాయిలెట్ క్లీనర్ హార్పిక్ అయితే ఉంటుంది కదా, హార్పిక్ని ఈ బర్నర్స్కి అయితే చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. మనము ఈ హార్పిక్ని వేస్తుంటేనే మనకి ఆ బర్నర్లో ఉండే బ్లాక్నెస్ అంతా పోతుంది. చూడండి, ఇలా హార్పిక్ని మొత్తం ఇలా స్టవ్ బర్నర్స్కి అయితే ఇలా బాగా వేసుకోండి. ఇలా వేసేసి ఒక 5 మినిట్స్ పాటు దీన్ని అలాగే వదిలేయాలి. అప్పటికప్పటికి కూడా చేసుకోవచ్చు. కొంచెంసేపు నానితే మాత్రం మనం ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ పాటు దీన్ని బాగా నానబెట్టుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్ని అయితే తీసుకొని చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే స్క్రబ్ చేయండి. మనకి అందులో ఉండే బ్లాక్ మొత్తం చూడండి, పాలు కాంచినప్పుడు అన్నం గింజి ఇలా ఏదైనా కానీ ఈ బర్నర్స్లోకి అయితే వెళ్ళిపోతుంటుంది. ఇలా మనం వీక్లీ వన్స్ ఇలా అయితే క్లీన్ చేసుకుంటే మనకి స్టవ్ బర్నర్స్ అయితే చాలా క్లీన్గా ఉంటాయి. అలాగే కూడా మనకి మంట కూడా బాగా వస్తుంది. చూడండి, ఇలా రుద్దుతూ ఉంటే మనకి ఆ బ్లాక్నెస్ మొత్తం పోతుంది. చూడండి, ఇలా క్లీన్ చేసుకోండి. అలాగే నేను ఇంకొక దాన్ని కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఇలా మనం టూత్ బ్రష్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా స్క్రబ్ చేస్తే మనకి చాలా క్లీన్గా అయితే బర్నర్స్ అయితే ఉంటుంది. చూడండి, వాటర్లో వేసుకుని ఒకసారి మొత్తం బాగా వాష్ చేసేసుకోండి. చూడండి, అప్పటికి ఇప్పటికి మనకి ఇప్పుడైతే కొత్త వాటిలో అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలా ఒకసారి ఇలా కడిగేసుకోండి. ఇంకా మళ్ళీ వేరే వాటర్తో అయితే ఇంకొంచెం క్లీన్గా అయితే వాష్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా 2 టైమ్స్ అయితే ఈ బర్నర్స్ని బాగా కడిగేసుకోండి. చూడండి, మనకి ఇప్పుడు కొత్త వాటిలో అయితే తయారైంది. ఇలా మనము వీక్లీ వన్స్ లేదంటే మంత్లీ వన్స్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి ఫ్లేమ్ కూడా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకైతే కొత్త వాటిలో అయితే ఉంది కదా. చూడండి, ఇలా మీరు కూడా క్లీన్ చేసుకోండి. హార్పిక్తో మనం ఇలా చాలా క్లీన్గా చాలా ఈజీగా కూడా మనము స్టవ్ బర్నర్స్ని అయితే క్లియర్గా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.